చాలా బాధాకరమైన సంగతి. ఇవాళ గత 15 రోజులుగా ఏ టైం అయితే ప్రాజెక్ట్ నుంచి నీళ్లు వదలాలో ఆ టైంకి నాట్లు వేసుకోవటానికి కానీ నాటుకోవటానికి కానీ రెండింటికి కరెక్ట్ టైంలో ఈ దుర్ఘటన జరగటం, ఈ రైట్ కెనాల్ ఏదైతే రాళ్లపాడు ప్రాజెక్టు మెయిన్ కాలువ, లెఫ్ట్ కెనాల్ చిన్నది, విస్తీర్ణం తక్కువ ఏరియా. మరి దీనికి రమారమి ఇక్కడి నుంచి మనం గుండ్లపాలెం దాకా పోవాలి ఈ కాలువ. చాలా అన్యాయం. ఇదేదో నేననేది ఏంటంటే ఇది మ్యాన్మేడే. మ్యాన్మేడ్ అంటే ఎవరో కావాలని చేసేదాన్ని కాదు, దాన్ని సరైన జాగ్రత్తగా తీసుకోవాలి. ఈ రాళ్లపాడు ప్రాజెక్ట్ యొక్క ఆఫీసర్స్ బృందం అంతా కూడా ఎప్పుడూ అరుస్తుండేవాళ్ళు, మనం కూడా వాళ్ళని సపోర్ట్ చేస్తుండేవాళ్ళు. మాకు చాలా తక్కువ స్టాఫ్ ఉంది, 22 ఉండాల్సిన చోట 6గురే ఉన్నారు, 4గురే ఉన్నారు. ఉన్నవాళ్ళు కూడా మనం అప్పటి నుంచి కూడా మేము చెప్తా ఉన్నాం, మేము ఎప్పుడు ఇక్కడికి వచ్చినా చెప్తా ఉన్నాం. డ్రై పీరియడ్ అంటే నీళ్లు లేనప్పుడు ఈ ట్రైల్ వేసి చూడండి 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 అంటే దాన్ని ఎవరు పట్టించుకున్న పాపాన పోలేదు. మేబీ వాళ్ళకి నాకు డబ్బులు కూడా లేవేమో చేయడానికి. అదొక బాధాకరం. ఇవాళ చూస్తున్నాం వాళ్ళంతా నారు పోసి 15, 16 రోజులు, 20 రోజులు అయింది. ఇంకొక 4 రోజుల లోపల కనుక పోకపోతే ఆ నారులన్నీ వేస్ట్, దాని మీద పెట్టుబడి వేస్ట్ అంతా వేస్ట్. మళ్ళీ తర్వాత వదిలినా కూడా పంటలు కూడా సక్రమంగా రాని పరిస్థితి.
ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇంకో దౌర్భాగ్యం ఏంటంటే, I don't know, ఇది కందుకూరు నియోజకవర్గం, అటు నెల్లూరు కాదు, ఇట్లా ప్రకాశం కాదేమో కానీ ఇంతవరకు ఒక్క రెవెన్యూ సీనియర్ ఆఫీసర్ ఎవరైనా వచ్చి, సబ్ కలెక్టర్ కానీ లేకపోతే కలెక్టర్ కానీ జాయింట్ కలెక్టర్ కానీ వచ్చి పరిస్థితి చూసి దానికి తగు సలహాలు ఇచ్చిన పాపాన్ని ఇంతవరకు పోలా. మరి ఎలాగా, దేనికోసం వాళ్ళు అక్కడ వాళ్ళు రైతులు కడుపు మండి దందా చేస్తే అదొక పాపం అయిపోతాం. మేము ఈ చుట్టుపక్కల ఉన్నాం కాబట్టి శివరాం కూర్చోబెట్టాడని మాట్లాడతారు కొంతమంది. ఇది ఎట్లాగా, దీన్ని ఏదో ఒక విధంగా చెయ్యాలా, ఎట్లా చేయాలనేది ఇక్కడ రకరకాల ఆలోచనలు వస్తున్నాయి. మరి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా పెద్ద పెద్ద ఇంజనీర్లు కాదు, పెద్ద పెద్ద చదువులు ఆఫీసర్లు కాదు. వీళ్ళు అనేది ఏంటి, 50 HP రెండో మూడో ఇంజన్లు పెట్టి నీళ్లు కొడితే ఇది అయినప్పుడే అయ్యేది, మాకు కాలువకు నీళ్లు వచ్చేదని వాళ్ళు మాట. జిల్లా ఆఫీసర్లు రావాలా? ఏది జిల్లా ఆఫీసర్లు ఎవరు వస్తున్నారు? వాళ్ళు వచ్చారు, ఇందాక నేను చూశాను ఎస్ఐ గారిని, డిఈ ఉన్నాడు, ఇక్కడ జేఈ ఉన్నాడు. వాళ్ళు ఏదో దాన్ని కొడతా అదేదో పగల కొడుతున్నారు, నీటి లెవెల్ కన్నా ఒక అడుగు కింద పోయి కొడితే ఆ తలుపుని నీళ్లు పోతాయి అంటున్నారు. చూద్దాం ఆశ. కానీ ఇది ఎందువల్ల ఆలోచించలేదో నాకు తెలియదు. ఒక 2 HP మోటార్లో లేకపోతే 50 HP మోటార్లు రెండో మూడో పెట్టి ఎంతసేపు అనేది ఖర్చు అవుతుంది. ఎస్, అవును, ఖర్చు అవుతుంది. కొన్ని వేల ఎకరాలు పంటలు పోతున్నప్పుడు ఈ ఒక రోజు రెండు రోజులకో అది పెద్ద ఖరీదైన కాదు. ఈ ప్రాజెక్టు మీద కోటి రూపాయలు చేపల ద్వారా వస్తుంది. నేను ఇవాళ ఇక్కడ చెప్తున్నాను, దీన్ని స్ట్రీమ్లైన్ చేయండి, చేపలు వద్దని నేను చెప్తున్నాను, వేయండి. దాంట్లో వచ్చే ఆదాయంలో మూడో వంతు ఈ ప్రాజెక్టు మెయింటెనెన్స్కి ఇవ్వండి. 50 ఏళ్ళ 1954, 55, 56లో ఈ ప్రాజెక్టు పూర్తయింది. అంటే 70 ఏళ్ళు. 70 ఏళ్ళు మరి ఆ ప్రాజెక్టుని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలా, మన తల్లిదండ్రులు చూసుకున్నంత జాగ్రత్తగా చూసుకోవాలా, మెయింటెనెన్స్ చేయాలా, ఆ తలుపులు అవన్నీ పైకి ఎత్తాలా, కింద దింపాలా, ఎన్ని సక్రమంగా ఉన్నాయో లేదో చూడాలి. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నాం. లేని ప్రాంతం మా ఒలేటివారిపాలెం అడుపోతేమో తాగునీరు లేదు, సాగునీరు లేదు అక్కడ, వర్షం మీద ఆధారపడి. ఇక్కడ సాగునీరు ఉండి ప్రాజెక్టు ఉండి ప్రాజెక్టుని సక్రమైన పద్ధతిలో వాడుకోలేకపోతుంటే ఎంత దౌర్భాగ్యం ఇది. ఇదేదో ఎమ్మెల్యేల మీదనో లేకపోతే రాజకీయ నాయకుల మీదనో తోయటం ఇది తప్పనేది అన్యాయం. ఇది ఈ ఆఫీసులో దానికోసం పెట్టాం వాళ్ళని ఇక్కడ. వాళ్ళు కాకపోతే జిల్లా అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు చూడాల్సిన బాధ్యత వాళ్ళందరికీ ఉంది. అవన్నీ వదిలిపెట్టి ఎమ్మెల్యే చూడలేదు, ఇది ఇందాక ఎవరు అంటున్నారు, ఎమ్మెల్యే ఏమయ్యాడు, ఆయన ఏమయ్యాడు, ఆయనకు ఓట్లు వేసాము, వచ్చారు 2 రోజులు ఉండిపోయినారు వాళ్ళు. ఇక్కడ 24 గంటలు అందరూ ఉండలేరు కదా. తెలియాలా దానికి సరైన ఆలోచనలు చెప్పాల్సిందే ఆఫీసులో ఎవరైతే దాంట్లో నిష్ణాతులైన వాళ్ళు ఉన్నారు, లేదా అడ్మినిస్ట్రేషన్ చేసే జిల్లా అధికారులు ఉన్నారు. ఇంతవరకు ఒక మనిషి అనేవాళ్ళు కనపడటం లేదు. చాలా బాధతోటి మాట్లాడతాను నేను. ఎప్పుడు కూడా ఆఫీసులకు వ్యతిరేకంగా మాట్లాడే పరిస్థితి నేను enadu చేయలేదు. కానీ ఇవాళ ఏమి what are doing, ఏం చేస్తున్నారు? కనీసం రాళ్లపాడు ప్రాజెక్టు దగ్గరికి వచ్చి పరిశీలించి చూసే ఖాళీ లేదా వాళ్ళకి? ఏదో రెండు ఎంత పెరిగింది, అది వచ్చేస్తుంది, ఇంకా అంతగా మేము లాగేస్తామని చెప్పారు.
రెండు అంగనాలు లేచింది.
హ్యాపీగా అందరూ హ్యాపీ ఫీల్ అయ్యారు, రైతులు హ్యాపీ ఫీల్ అయ్యారు, ఎమ్మెల్యేలు హ్యాపీ ఫీల్ అయ్యారు.
వచ్చేస్తుంది, ఇంకా లేసుద్ది కొరం కూడా.
వాళ్ళ పనులు వాళ్ళు లేరు, వాళ్ళిద్దరు కూడా ఎక్కడో పనులు ఉంటాయి కదా, ఇంకా మళ్ళాంటి పనులు ఎన్నో తోటి ఉన్నారు. వీటన్నిటి కలిపి ఉక్రోషంగా మారి వాళ్ళందరూ కూడా చాలా కోపంగా ఉన్నారు. నేను వాళ్ళు కూడా తప్పు పట్టను. మరి ఏం చేయాలా? నేను మీ ప్రెస్ మీడియా వాళ్ళు కూడా కోరుతున్నా, మీరు కూడా మీ గళమెత్తాల్సిన అవసరం ఉంది. అడ్మినిస్ట్రేషన్ దీని మీద పూర్తి స్థాయి దృష్టి పెట్టి అవసరం అనుకుంటే వాళ్ళ వల్ల కాకపోతే రాష్ట్ర అడ్మినిస్ట్రేషన్ చంద్రబాబు గారి దగ్గర కూడా తీసుకోవాలి. నేను తప్పనిసరిగా ట్రై చేస్తా ఉన్నాను. వారు ఎక్కడో పోలవరంలో ఎక్కడో మీ ఇరిగేషన్ మంత్రిని ముఖ్యమంత్రి గారు పోలవరంలో ఉన్నారని చెప్తున్నారు. తప్పనిసరిగా సాయంత్రం రేపు పొద్దుట వారిని ఫోన్లో కానీ లేదా పర్సనల్గా కలిసి ఇది పరిస్థితి నేను వివరిస్తాను. వెంటనే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కూడా, ఎందుకంటే ఇక్కడ రెండు 50 హార్స్ పవర్లు పెట్టి దానికి ఖర్చు అవుతుంది. దానికి వీళ్ళకి మరి ఈ ఇంజనీర్లు మరి ఏం చేస్తారు? లేదంటే చెప్పండి, మా దగ్గర డబ్బులు ఏమంటే నేను రైతుల దగ్గర జోలు కట్టి తెచ్చి వాళ్ళకి డబ్బులు ఇస్తాము, నీళ్ళు పంచమని అదెలా చేస్తాము. చాలా బాధతోటి మాట్లాడతారు. ఈ ప్రాజెక్టు కోసం అందరూ కష్టపడ్డాము. చంద్రబాబు గారు దీనికి నాకు బాగా గుర్తుంది, 26 కోట్లు ఒక్కసారి రిలీజ్ చేసి దీన్ని సురక్షితమైన ప్రాజెక్టు కింద మార్చాడు ఆయన.
ఆయనకి ఎప్పుడు కూడా ఇక్కడ ఉన్న ఎంత రైతాంగం అంతా బాగా కృతజ్ఞులై ఉంటారు. కానీ మిగతా అడ్మినిస్ట్రేషను దీన్ని సరిగా చేయకపోతే ఆయన అంత కష్టపడి అంత డబ్బులు ఇచ్చి కష్టకాలంలో డబ్బులు కటకటలాడుతున్న టైంలో కూడా ఒక 26 కోట్లు ఒక్కసారి ఇచ్చారు. వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? దయించి మమ్మల్ని అపార్థం చేసుకోకుండా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వెంటనే స్పందించి దీని యొక్క 1 or 2 days, ఇంకా 3 రోజులు పోతే ఇక వేస్ట్, వాళ్ళు నీళ్ళు వదిలినా కూడా దండగా అవుతుంది. అందరికీ నమస్కారం.